ఓం గం గణపతయే నమః. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదవ డేట్ నుండి పదహారవ డేట్ వరకు వార ఫలితాలు. తులారాశి జాతకులకు ఉద్యోగంలో నూతన వెసులుబాట్లు అనేటివి ఉంటున్నాయి. భార్యాభర్తల మధ్య అనురాగము కలిసి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. మానసిక శారీరక ప్రశాంతత, సంతానం గూర్చి మంచి ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులకు బాగుంటుంది. మీరు చేసే పనులలో విజయప్రాప్తి అనేది ఉంటుంది. అప్పులు చేసి అప్పులు చేసే అవకాశాలు అనేటివి ఎక్కువగా ఉంటున్నాయి. మరి ఆ అప్పులు కూడా చేయడానికి ఫలిస్తుంది. ప్రభుత్వ పనులు నెరవేరుతాయి. చేసే పనులలో జాప్యం అనేది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమాదకరమైనటువంటి పనులు గోచరిస్తున్నాయి. జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. స్వస్తి.